నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. నా తదుపరి వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం వ్యాపారము, జ్యోతిష్యము అనుసంధానం చేసుకుంటూ కొన్ని వీడియోలు చేసుకుంటున్నాం, వాటి విషయాలు అనేవి తెలుసుకుంటూ ఉన్నాం. గత వీడియోలో, అంతకుముందు వీడియోలో మనం ఎవరి పేరు మీదైనా వ్యాపారం చేయటానికి ఎలా పరిశీలించాలి అనేది చూసాం. అంటే మనం స్లీపింగ్ పార్ట్నర్గా ఉండి, వర్కింగ్ పార్ట్నర్గా ఉండి మనం నిర్ణయం తీసుకుంటాం. అలా కాకుండా పార్ట్నర్షిప్లో వ్యాపారం చేయాలి, మనం భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి. కొంతమంది వ్యాపారాలు ఉంటాయి, ఒకళ్ళుతో అయ్యేది కాదు కాబట్టి ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటారు, లేదా నలుగురు ఐదుగురు కలిసి ఉంటారు. ఆ వ్యాపారం చేసే విస్తృతిని బట్టి, అలాగే దాని మీద చేసే ఇన్వెస్ట్మెంట్ని బట్టి కూడా మనకి ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఫ్రెండ్స్ కలిసి చేస్తూ ఉంటారు, అది చిన్నదైనా కూడా ఒక 5 6 10 మంది. కొత్త కొత్త ఈ కన్స్ట్రక్షన్ వచ్చిన తర్వాత అపార్ట్మెంట్స్ కొనటం, కట్టడం, అమ్మటం ఇలా చేస్తూ ఉంటారు. లేదా మామూలు వ్యాపారాలు ఏదైనా కొనటం, అమ్మటం, ఇప్పుడు వచ్చినట్టు ఐపీఎల్ ఫ్రాంచైజీలు ఉన్నాయి, వీటిల్లో ముగ్గురు నలుగురు కలిసి చేసుకోవటం, ఇలా ఏదైనా సరే అది వ్యాపారం కిందే వస్తుంది. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాలు చేసేటప్పుడు ఎలాంటి మనం నిర్ణయం తీసుకునే ముందు ఎలాంటి భావాలను మనం పరిశీలించాలి, జ్యోతిష్యపరంగా ఎవరెవరి జాతక చక్రాలు ఆ భాగస్వామ్యంలో ఉన్నప్పుడు మేజర్ ఇంపాక్ట్ ఎవరు ఎక్కువ ఫైనాన్స్ ఉంటుంది, ఎవరు ఎక్కువగా దాంట్లో యాక్టివ్గా ఉంటారు, అలాంటి వారి జాతక చక్రాన్ని మనం పరిశీలించాల్సి ఉంటుంది. ఒకటికి రెండు సార్లు మనం పరిశీలన చేసి ముందుకు వెళ్ళమని మనం చెప్పాల్సి ఉంటుంది. కొంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలే చేసుకుంటూ వంశపారంపర్యంగా వచ్చే వ్యాపారాలు అనేవి కూడా ఉంటూ ఉంటాయి. తండ్రి తాతగారు వారు పెడతారు, వారి తర్వాత తండ్రి బాబాయిలు చేస్తారు, తర్వాత వీరు వారి పిల్లలు, కొంతమంది డివైడ్ అయిపోయి లేదా పంచుకుంటారు మళ్ళీ, లేదా కొనసాగింపుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ లేదు కొత్తగా మనం స్టార్ట్ చేయబోతున్నాము ఫ్రెండ్స్తో, లేదా ఇతర భాగస్వామ్య ఇతర బిజినెస్ చేసేవాళ్ళు, లేదా ఆల్రెడీ ఉన్న బిజినెస్లోకి మనం మన ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ కొంత పెట్టబోతున్నాము, లేదా లాస్ట్లో ఉన్న వాటిని మనం కొనబోతున్నాము అన్నప్పుడు ఇలాంటివన్నీ కూడా మనం చూసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువగా మనం చూసుకుంటే భాగస్వామ్య వ్యాపారము అంటే ఇద్దరు లేదా ఎక్కువ మంది, ఇద్దరు కలిస్తే అది భాగస్వామ్యం అవుతుంది. కాబట్టి ఇద్దరు లేక ఎక్కువ మంది చేసే వ్యాపారాన్నే భాగస్వామ్య వ్యాపారము అని అంటాం. కాబట్టి వీటిని మనం పరిశీలన చేయాలి. చేసేటప్పుడు మనం 12 భావాలు అనేవి మనకు ఉన్నాయి జన్మ జాతకంలో. కాబట్టి సప్తమ భావం అనేది ఇక్కడ చాలా ముఖ్యమైనది.
మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు ఇది వ్యాపారానికి అలాగే లైఫ్ పార్ట్నర్కి, బిజినెస్ పార్ట్నర్కి కూడా మనం సప్తమాన్నే పరిశీలించాలి. కాబట్టి ఆ సప్తమ భావాధిపతి ఎలా ఉన్నాడు, భావకారకుడు అయిన శుక్రుడు ఎలా ఉన్నాడు, లగ్నాన్ని బట్టి సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, ఆ సప్తమాధిపతి ఎక్కడ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేసే మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చూసేటప్పుడు బుధ శని గ్రహాలను కూడా మనం పరిశీలించాలి. వారి నుంచి వీరికి సహాయ సహకారాలు అనేవి ఎలా ఉన్నాయి, ఎందుకంటే న్యాచురల్ జోడియాక్ మనకి చార్ట్లో మిథునం కాబట్టి అక్కడ సహాయ సహకారం, అలాగే శని కాబట్టి ఏంటంటే మన గురించి పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, మనకి ప్రాణం పెట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. డబ్బులు వాళ్ళు కొంత తక్కువ ఇన్వెస్ట్ చేసినా కూడా దాని మీద మనసు పెట్టి ప్రాణం పెట్టి పనిచేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పరిశీలించాలి. బుధుడు ముఖ్యంగా వ్యాపారానికి చాలా ముఖ్యం. ఎందుకంటే మాటకారి, తెలివి తక్కువ, తెలివి ఎక్కువగా ఉంటుంది, చమత్కారి, ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, సమయానికి తగ్గట్టుగా ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా బుధుడికి తెలిసినట్టుగా మరే గ్రహానికి కూడా తెలియవు. కాబట్టి ఇవన్నీ కూడా చూసుకుంటారు. ఆయనకి ఆకర్షణీయంగా ఉంటాడు, హాస్యం పండిస్తాడు, అందరితో కూడా సమయస్ఫూర్తితో మసులుతూ ఉంటాడు. కాబట్టి బుధుడు ఎంతో అవసరం. అలాగే శని మనం అనుకున్నట్టు కష్టజీవి, కష్టపడతాడు, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా మనకి ఎంతో ముందుగా నిబ్బరంగా ముందుకు వెళ్తూ ఉంటారు. అలాగే కార్మికులు కష్టం, కింద స్థాయి వాళ్ళతో మనకి సహాయ సహకారాలు అనేవి ఎలా ఉన్నాయనేది, అలాగే కర్మస్థానం, వృత్తిస్థానం, దశమస్థానం శని కారకుడు కాబట్టి ఆయన్ని కూడా మనం పరిశీలన అనేది చేసుకోవాలి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం వచ్చేటప్పటికి సప్తమంలో మనం ఎలా చూసుకోవాలి, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే నవాంశ చక్రంలో పరిశీలన, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎందుకు సప్తమంలో మనం చూసుకుంటే భార్యస్థానము, వ్యాపారము, సమాజము ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అలాగే భాగస్వామి వ్యాపారాలు, సమాజం ఉంటుంది, భాగస్వామ్యం ఉంటుంది, వ్యాపారము, భార్య. కాబట్టి ఏది మనం ఈ నాలుగు భాగాలు చేసుకున్నట్టయితే ఆ పరిశీలన చేయటానికి మనకి ఎంతైనా ముఖ్యంగా ఉంటుంది. అయితే ఇందులో నాలుగో భావం, మూడో భావం ఎక్కువగా భాగస్వామ్యము, అలాగే సమాజంలో మనం సంబంధించి మన సంబంధ బాంధవ్యాలు అనేవి ఎలా ఉన్నాయి అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ భావాల్ని మనం పరిశీలన చేసుకుని ఏడవ భావంలో, అలాగే 2, అలాగే 12 ధనభావము, ధనాధిపతి, ధనభావం ఎలా ఉంది, ద్వితీయాధిపతి ఎక్కడున్నారు, అలాగే ధనస్థానం ఎలా ఉంది, అలాగే వ్యయాధిపతి 12వ భావాధిపతి ఎక్కడున్నారు, ఆ 12వ భావం ఎలా ఉంది, వారు ఎక్కడున్నారు, భావాధిపతి ముఖ్యంగా ఎలా ఉన్నారు, ఆ కారకుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే వచ్చే ధనం కంటే అప్పులు, వ్యయం, ఖర్చు ఎక్కువగా ఉందనుకోండి, వాటిని మనం చేర్చుకోకుండా ఉంటేనే మంచిది.
చేర్చుకున్నప్పటి నుంచి మనకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వారి ఇన్ఫ్లుయెన్స్ వీరి మీద ఉంటుంది. వ్యాపారం చేసేటప్పుడు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఎంతో సక్సెస్గా ఉన్న వాళ్ళు కూడా ఫెయిల్యూర్ అయిపోయి కిందకు వచ్చేసిన వాళ్ళు ఉంటారు. ఈ పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే మనం పంచమ స్థానం ఏ వ్యాపారమైనా చేయాలంటే పురోగతి ఉందా లేదా అనే విషయాన్ని కూడా ఇక్కడ పరిశీలించాలి. ఒకవేళ కొనటం అమ్మటం ఇలాంటివి జరుగుతున్నప్పుడైతే ఫిఫ్త్ పంచమ భావాన్ని పరిశీలించాలి. ముఖ్యంగా షేర్ల వ్యాపారం అనుకోండి, షేర్స్ బిజినెస్ చేస్తున్నారంటే అది కూడా వాళ్ళకి పంచమాధిపతి ఎలా ఉన్నాడు, రవి ఎలా ఉన్నాడు, పంచమానికి కారకుడు గురువు ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా వీళ్ళు మనం పరిశీలించుకుంటూ వెళ్తూ ఉండాలి. ఎందుకంటే వీరికి పోటీతత్వం ఉందా లేదా అనేది షష్టమ భావం పరిశీలించాలి. అలాగే పంచమ భావాన్ని కూడా పరిశీలించాలి. కాబట్టి ఆకస్మికంగా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇమ్మీడియట్ యాక్షన్స్ వీళ్ళు ఏమన్నా తీసుకోగలరా లేదా, ఎందుకంటే ఫైనాన్స్ ప్రాబ్లం రావచ్చు. ఒక్కొక్కసారి ఏదైనా వీళ్ళకి అనుకోని ఇబ్బందులు, ట్యాక్స్ ఫైల్ చేయటం కానివ్వండి, లేదా గూడ్స్ ఏవైనా ట్రాన్స్పోర్ట్లో ఆగిపోవటం. కాబట్టి కొంత సామాజికంగా పలుకుబడి ఉండాలి, కొంత ఆర్థికంగా కూడా వీరికి సపోర్ట్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ పరిశీలించుకుని ఒకటికి రెండు సార్లు మనం పార్ట్నర్షిప్లో చేర్చుకునేటప్పుడు, భాగస్వామ్యం డబ్బులు పెడుతున్నప్పుడు వాళ్ళని ముఖ్యంగా మనం ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకుని వీరికి సమాజంలో సంబంధ బాంధవ్యాలు ఎలా ఉన్నాయి, అలాగే వాళ్ళ ఫైనాన్షియల్ కండిషన్స్ ఇవన్నీ కూడా పరిశీలనతో పాటు మనం జన్మ జాతకం కూడా పరిశీలన చేసుకుని వారిని మనం పార్ట్నర్గా చేర్చుకుని భాగస్వామిగా చేసుకుని ముందుకు వెళ్ళినట్టయితే మనకి ఎంతైనా బాగుంటుందని చెప్పదగ్గ సూచన. నమస్కారం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకి, శ్రేయోభిలాషులకి కూడా.